డోన్ నియోజకవర్గాన్ని తిరిగి కర్నూలు జిల్లాలో విలీనం చేస్తామని, మేము ఇచ్చిన మాట తప్పకుండా నెరవేరుస్తామని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు. శుక్రవారం డోన్ పట్టణంలోని ఆర్ఎండ్బీ గెస్ట్ హౌస్లో ఆయన అధ్యక్షతన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. డోన్ మండలానికి చెందిన వివిధ శాఖల అధికారులు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజల నుంచి అందిన ఫిర్యాదులను ఎమ్మెల్యే కోట్ల స్వీకరించారు. తర్వాత మీడియాతో మాట్లాడుతూ, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ కాలంలో స్థానిక వైసీపీ నాయకుల స్వార్థ ప్రయోజనాల కోసం డోన్ నియోజకవర్గాన్ని నంద్యాల జిల్లాలో విలీనం చేశారని, దీనివల్ల డోన్ ప్రజలు చిన్న చిన్న ప్రభుత్వ పనుల కోసం నంద్యాలకు వెళ్లి తీవ్ర ఇబ్బందులు పడాల్సి వచ్చిందని ఆయన పేర్కొన్నారు. ఎన్నికల ముందు ప్రజలు అవసరాలను దృష్టిలో ఉంచుకొని డోన్ నియోజకవర్గ అభివృద్ధి కోసం దీన్ని తిరిగి కర్నూలు జిల్లాకు విలీనం చేస్తామని ఇచ్చిన హామీ తప్పకుండా నెరవేరుతుందని తెలిపారు. మా కుటుంబం ఇచ్చే మాట ఎప్పుడూ నిలబెట్టుకుంటాం అని ఆయన స్పష్టం చేశారు. డోన్ నియోజకవర్గం విలీనంపై వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారం కేవలం కలలుగానే మిగిలిపోతుందని మండిపడ్డ ఆయన, గతంలో ఎవరి స్వార్థం కోసం విలీనం జరిగిందో ప్రజలందరికీ తెలుసునన్నారు. ఇక వైసీపీకి రాష్ట్రంలో రాజకీయ భవిష్యత్తు ఉండదని, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో స్థిరంగా కొనసాగుతుందని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి విశ్వాసం వ్యక్తం చేశారు.
వర్గాన్ని డోన్ నియోజకవర్గం కర్నూలులో గతంలో చెప్పారు కదా సార్, అది భ్రమ అంటున్నారు, వాళ్ళకి ఇచ్చే సలహా ఏమైనా ఉందా?
భ్రమ అనుకోండి, నేను మాట భ్రమ అనుకునే వాళ్ళు మీ మాట చెప్పి మాట తప్పే సమస్య లేదు. భ్రమ ఎట్లా భ్రమ అనుకుంటున్నాండి? ఏ విధంగా ఫస్ట్ రోడ్డు కర్నూలు ఉంది, కొన్ని ప్రాబ్లం వల్ల ఎందుకు పోయింది చెప్పండి. ఇప్పుడు ప్రతి పని చేశారు, డోర్ ఎందుకు పోయింది నంద్యాలకు చెప్పండి. చెప్పండి, what was reason why it went Nandyal చెప్పండి. చెప్పండి. ఇంత మాట కాదు, ప్రాక్టికల్ చెప్పాలి. ఎందుకు ప్రకాష్ చేతగా చెప్పండి, ఏం చెప్తారు? ఎందుకు పోయింది తెలుసా వాళ్ళకు? మీకు తెలుసా నంద్యాల డోర్ ఎందుకు పోయింది చెప్పండి. నేను ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నప్పుడు entire Kurnool town bus shift Nandyal, తెలుసా మీకు అది? Entire Kurnool town shift Nandyal. అప్పుడు నా పార్లమెంట్ వచ్చేసి నాగలాపురం స్టార్ట్ అవుతుంది. నాకు హెడ్ క్వార్టర్స్ అయితే ఫైట్ చేసి తెచ్చాం కాబట్టి డోన్ పోయింది. మళ్ళీ తీసుకొస్తారు డోన్. అది టెక్నికల్ ప్రాబ్లం పోయింది. అది మేము పట్టించుకోదాం, కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లం పోయింది. నాకు వచ్చి కర్నూలు పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ కావాలి, క్యాపిటల్ కాదు, హెడ్ క్వార్టర్స్ కావాలి. హెడ్ క్వార్టర్స్ లేదు. దానివల్ల కొన్ని ఇబ్బందులు పోయింది. అది చాలా ఫైట్ చేశాను, చివరి విషయంగా ఫైట్ చేసుకొచ్చాను. తప్పకుండా డోన్ నా ప్రాంతం వదిలిన కర్నూలుకు సంబంధించింది అంతా కూడా కర్నూలు సంబంధించిన వాళ్ళే, ఎక్కువ నంద్యాల టచ్ లేదు. వాళ్ళు చాలా ఇబ్బంది డోన్ నంద్యాల అంటే వాళ్ళు తప్పకుండా నంద్యాల డోన్ తీసుకొస్తారు తప్పకుండా. వాళ్ళు కలగంటారు, మళ్ళీ మేము చేస్తాము, మేము ఏదో అంటే బిల్లీకి కాపీ చిచ్చే పోతుంది. ఇంతో సామెత ఉంది, పిల్లి కలుసుకుంటే దాన్ని మైండ్లో మన అది పొట్టేళ్ళు కూడా దాన్ని ఏమంటారు, పేకులు దాన్ని పేకుండా దాని కళ్ళలో పేకులు అట్లా బిల్లిగా కాపీ చేసే అంటారు హిందువులు అంటారు. అట్లా మీరు కలగంటారు. వాళ్ళ కలగా మేము మాటించగా తప్పకుండా డోన్ని మొత్తం కర్నూలు తీసుకెళ్తాం, అది సమస్య లేదు. వాళ్ళతో ఏం కాదు, మేము చేస్తాం. గవర్నమెంట్ మాది, ప్రభుత్వం మాది. మేము చెప్తుంది ఇంతగాని వాళ్ళు చెప్పడం కాదు. వాళ్ళ కాలం అయిపోయింది. ఇంకా ఇప్పుడు మామూలుగా తెలుగు సాగుతుంది రైతులకు. ఉత్తరం చిత్తగా పని ఉత్తరం అయిపోయింది, మీరు వచ్చే సమస్య లేదు. శాశ్వతంగా మా బీజేపీ జనసేన తెలుగుదేశం ఉండబోతుంది. మళ్ళీ మేము కలుస్తాం. వాళ్ళు బాబు వాళ్ళు పుట్టుబడి కప్పుకోవాలి. వాళ్ళు ఏగా చెప్తున్నారు, ఒక కథ చెప్తుంటారు. వాళ్ళు సాక్షి పెట్టుకున్నారు, సాక్షి పెట్టుకుని రాస్తారు. రాసుకోండి, మాకు ఏం లేదు. నేను రాసుకోండి, ఏ ప్రశ్న రాసుకోండి, పోలీసు రాండి, ఏమో రాండి, వాళ్ళు రాండి, we don't care. ఏ ప్రశ్న కేర్ చేసి లేదు. మేము మా ప్రభుత్వం కానీ మా పోలీసు యంత్రాంగం కానీ బ్రహ్మాండ కాబట్టి కట్టడి చేస్తుంది. ఎవరు పేపర్ వచ్చి రాసుకోండి అని ఫేస్ చేస్తాం. వాళ్ళ దమ్ముందా? వాళ్ళు చేస్తే బెదిరిస్తాం మొత్తం. ఎట్లా పడతారండి? వేస్ట్. అఫీషియల్ వాళ్ళు సోమవారం అఫీషియల్ ఉంటుంది. ఫ్రైడే సాటర్డే పార్టీ తరఫున మేము ప్రజలతో అద్దె తీసుకొని దాదాపు వివిధ సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. మెయిన్గా ఎక్కువ రోడ్స్, కుళాయి, డ్రైన్స్ అవి మేజర్గా ఉన్నాయి. ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి. అవి కూడా మేము నోట్ చేసుకొని ప్రతి నెలకు దాన్ని రిపోర్ట్ అడుగుతున్నాం. మన ఛార్జీలు ఎంతకు వచ్చాయి, పని ఎంత లేదని మొత్తం రివ్యూ చేసి ఎందుకు ఆగిపోయింది, దానికి కారణం లక్షలు మాట్లాడి అది అంటే గతంలో స్టార్టింగ్ ఎక్కువ ఉండేది కంప్లైంట్స్, తగ్గినాయి. అంటే మేము వాళ్ళు ఇచ్చిన అర్జీ తీసుకొని దాని మీద యాక్షన్ తీసుకుంటాం. ప్రజల్లో సాటిస్ఫాక్షన్ ఉంది కాబట్టి చాలా తగ్గింది, పరిస్థితి తగ్గింది. గతం మేము ఇచ్చేప్పుడు చూసుకుంటే ఇప్పుడు చాలా తగ్గింది. ఇప్పుడు మేము అటెండ్ అవుతున్నాం. వాళ్ళ సమస్య అటెండ్ అయ్యి సాధ్యమైనందుకు అంటే వాళ్ళ అంటే మా ఆర్థిక పరిస్థితి, అక్కడ ఆర్థిక పరిస్థితి చూసి దాన్ని ఎక్స్పెక్ట్ చేసుకొని దాంట్లో ఏ విధంగా చేసి చేస్తున్నాం. మెయిన్గా ఇప్పుడు నీటి సమస్య ఎక్కువ ఉంది, తాగునీటి సమస్య ఎక్కువ ఉంది, అలాగే డ్రైన్స్, రోడ్స్. ఫస్ట్ జేజేఎం కింద, అమృత్ కింద రేపు మార్చ్ లోపల కంప్లీట్ చేస్తున్నాం. అంటే టౌన్లో అమృత్, విలేజ్లో జేజేఎం కంప్లీట్ చేస్తాం. ఫస్ట్ ట్యాప్స్ ఇచ్చాక, ఇంటికి కూడా వచ్చాక రోడ్ డ్రైన్ ప్లస్ రోడ్ చేస్తున్నాం. తప్పకుండా ఏదైతే మేము ఎలక్షన్ మాటిచ్చామో అవి కూడా కంప్లీట్ చేస్తాం. చేసాం, ఆల్మోస్ట్ చేసాం. ఇంకా నీళ్ళే మాత్రం డెఫినెట్ గా మార్చ్ లోపల కంప్లీట్ చేస్తాం. ప్రతి ఇంటికి మార్చి వరకు కొలేస్తారు. ఈ సమ్మర్లో ఇబ్బంది లేకుండా ఇన్స్పెక్టర్ అన్ని ఊరు టౌన్ కానీ కలెక్టర్ కానీ బిఫోర్ మార్చ్ చేయబోతున్నాం. అందులో సందేహం లేదు, తప్పకుండా. తర్వాత ఇండ్లు కూడా 3 సెంట్లు ఇండ్లు అయిపోతున్నాం. టౌన్లో కూడా 1 సెంట్ ఇస్తున్నాం. ఇంట్లో కూడా విలేజ్లో రూరల్ ప్రాంతంలో 3 సెంట్స్ ఇస్తాం, టౌన్లో కూడా సెంట్స్ ఇస్తాం. ఆల్రెడీ పిఎం రోజ్గార్ కింద, పిఎం కింద, పిఎం హౌసెస్ స్వానిధి కింద మేము 2 lakhs ఇస్తున్నాం. ఎవరైతే పట్టా ఉందో ఆ పట్టా కట్టుకోవడానికి మేము 2 lakhs ఇస్తున్నాం. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఉంది. లేని వాళ్ళకు మరి ఇప్పుడు మార్చి తర్వాత 3 సెంట్స్ ఇచ్చి వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టే పరిస్థితి అయిపోతుంది. తొందరలో టిడ్కో కూడా మేము దాన్ని అలాట్ చేయబోతున్నాం. కొన్ని కోట్ల పేస్ట్ పెట్టి కూడా సాల్వ్ చేసి తొందరలో ఏవైతే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా టెండర్స్ అదే టిడ్కో కొద్ది వేల ఇంట్లో పెండింగ్ ఉన్నాయి, వాటిని కూడా తొందరలోనే కంప్లీట్ చేసి ఎంతో క్యాండిడేట్ చేస్తాం. కరెంట్ కానివ్వండి, రకరకాల. నేను నిన్న బేచర్లో నేను మా మంత్రి గారు రిక్వెస్ట్ చేశాను, ఒక 2-3 TMC కూరగాయల నుండి మాకు 3 TMC water allot చేయమని అడిగారు. అది కూడా స్పందించి తప్పకుండా డిస్కస్ చేస్తాం. అంటే 3 TMC వల్ల 3 లక్షల ఎకరాలు నీళ్ళు వస్తాయి. బేతీచర్లో ఆల్రెడీ మనం ప్యాపిలి డోన్ నీళ్ళు ఇస్తాం అంతేకానివ్వండి. అదేవిధంగా మనం బేచర్కి ఇచ్చుకుంటే బేచర్ కొంత ప్రాంతం కాబట్టి అక్కడ చెరువులు ఉన్నాయి, అక్కడ కుంటలు ఉన్నాయి. అది నింపుంటే శాశ్వత వాళ్ళకు తాగునీరు కానీ సాగునీరు కానీ ఇక్కడ పంటకు పండిస్తారు. అరటి తోటలు, మామిడి తోటలు ఉన్నాయి, అరటి చెట్ల పూల తోటలు. వాళ్ళకు వర్షం పడకపోతే బోర్లు నిండిపోతున్నాయి, వాళ్ళ చాలా నష్టపోతారు. అటువంటి సమస్యను శాశ్వత తీర్చాలని నేను ప్రపోజల్ పెట్టాను. ఒక ఎస్పెక్ట్ ఇస్తే దాదాపు 300 కోట్ల పైన కావచ్చు. ఎంతగాని మాకు కావాల్సింది ప్రజల రైతులు బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలి. దానికోసం సీఎంతో మాట్లాడి తప్పకుండా దాన్ని శాంక్షన్ చేపించి 2 3 years complete చేస్తాం. శాశ్వతంగా డోన్లో తాగునీటి కానీ సాగునీటి కానీ ఇబ్బంది లేకుండా మాకు కావాల్సింది మా ప్రాంతం బాగుండాలి, మా రైతుల కర్నూలులో సంతోషం ఉండాలి, వాళ్ళ కుటుంబాల్లో ఆర్థిక పరిస్థితిని ఎక్కి పైకి వచ్చి ఆర్థిక ఎదగాలి. దాంతోపాటు ఉద్యోగం కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మనకు డోన్ అండ్ ఫ్యామిలీ మాన్యం ఇంట్రెస్ట్ ఆప్గా డిక్లేర్ చేశారు. తొందరగా మంచి ఇంట్రెస్ట్ వస్తాయి. చిన్న చిన్నగా చిన్నగా చదువు ఉద్యోగాలు ఇచ్చి తప్పకుండా మా టైంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తప్పకుండా మళ్ళీ కార్యక్రమం చేస్తాం. మీ గత ప్రభుత్వం అది కాదు, ఏం చేసినా ప్రజలు ఆదుకుంటాం, ప్రజల కష్టాలు పాల్పంచుకుంటాం. తప్పక మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, అది మాది గ్యారంటీ. అది వాళ్ళ కళ్ళకంటారు, వాళ్ళ కళ్ళలు కలవారి విడిపోతుంది. మరి మంచి మంచి కార్యక్రమం చేస్తారు కాబట్టి తప్పక మా పార్టీ ప్రజలు దీవిస్తారు. తప్పక మేము కూడా ఎమ్మెల్యేగా నేను కూడా మొత్తం కష్టాలు తెలుసుకొని ప్రతి రేపు నెక్స్ట్ మంత్ నుండి ప్రతి గ్రామానికి వెళ్తాను. నేను రచ్చబండ ప్రోగ్రాం కింద అన్ని ప్రతి ఊరికి వెళ్తాను. వీలైతే వరుసగా మన ఎవ్రీ మంత్ కూడా ప్రయత్నం చేస్తూ పోతాను. పోయి వాళ్ళ సమస్య తెలుసుకొని కొన్ని లాక్స్ ఉన్నాయి, ల్యాండ్ లాక్స్ ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి, కొన్ని కూడా సమస్యలు తెలుసుకొని పరిష్కారానికి ప్రయత్నిస్తాం. తప్పకుండా ఆ సమస్య బట్టి తప్పకుండా సమస్యలు పరిష్కరిస్తాం. నాకు కావాల్సింది మా ప్రాంతం నన్ను నమ్మి ఓటేసారు కాబట్టి తప్పకుండా వాళ్ళ నమ్మకాన్ని వంపు చేయకుండా తప్పకుండా వాళ్ళ కష్టాలు పాల్పంచుకొని ఇంకా ఏమైనా సమస్య ఉంటే వాళ్ళతో మాట్లాడి తప్పకుండా వాళ్ళ సమస్యలు తీరుస్తాను.